Nellore నగరం రంగనాయకులపేటలోని బర్మాషెల్ గుట్టలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంపై రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ప్రమాదంలో దివ్యాంగురాలు మృతి చెందడంపై నారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే స్పందించిన నారాయణ టీడీపీ నేతల్ని, కార్యకర్తల్ని ఘటనా స్థలానికి పంపించి యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని ఆదేశించారు. దీంతో ఘటనా స్థలానికి టీడీపీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ ముప్పాళ్ల విజేత, నగరాధ్యక్షులు మామిడాల మధు, పలువురు టీడీపీ ముఖ్య నేతలు చేరుకున్నారు. ప్రమాదం తీరు పరిశీలించిన బాధితుల్ని పరామర్శించారు. ప్రమాదం ఎలా జరిగిందో వారు బాధితుల్ని అడిగి తెలుసుకున్నారు. బాధితుల్ని అన్ని విధాలా ఆదుకుంటామని మంత్రి నారాయణ తెలిపారు. తన సొంత నిధులను తక్షణ సహాయం కింద బాధితులకి పదిహేను వేలు, మంటల్లో కాలిపోయి మృతి చెందిన దివ్యాంగురాలు నాగలక్ష్మి కుటుంబానికి యాభై వేలు అందజేస్తున్నట్లు నారాయణ ప్రకటించారు. అజీజ్, రూప్ కుమార్ యాదవ్, అనురాధ, విజేతారెడ్డి, మామిడాల మధు, ఇక్బాల్, కువ్వారపు బాలాజీ, శశి, పలువురు టీడీపీ నేతలు బాధిత కుటుంబాలకు నగదు అందజేశారు.
అదే
గ్యాస్లో అంటుకున్నాయా దానికి? ఆ ఇల్లు అంటుకుంది.
అంటుకుందనా? ఫైర్ ఇంజినే రాలేదు అసలు ఇప్పటికి.
అదే మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు వస్తుంది. రేకులు ఇల్లు కూడా మర్చిపోయింది.
పేలింది. గ్యాసులు ఏం పేలుతున్నాయా?
రేకులు ఉంటాయి కదా, అవి పేలిపోతుంది.
ఏమైంది?
ఏమో కాలిపోతుంది.
దేనివల్ల ఏమన్నా తెలుసా? లేదంటమా? అదిగో
ఇల్లు కాలిపోతుంది,
ఇది కూడా దీని మీద కూడా ఎత్తుకుంటుంది.
నాలుగు ఇల్లు కాలిపోతుంది.
పైన గారు నువ్వు చేయను రెండు చేయని ఫోన్ అరవై
ఆ, ఆడించి
సిలిండర్ है क्या अंदर है?
సిలిండర్లు పేలుతుంది.
సిలిండర్లు.
సిలిండర్ రేకులు.
పోస్ట్ చేయండి, ఒక్కడైనా పోస్ట్ చేస్తే ఇలా వాళ్ళనే వస్తారు. ఫైర్ ఇంజిన్ ఫోన్ చేయండి అన్న, ఎవరన్నా మీ నెంబర్ ఉంటేనా? ఫైర్ నెంబర్ ఉందా? ఉందా? ఫైర్ స్టేషన్ నెంబరా?
అదే లైన్ చేస్తా అంటే చెప్పాను, అయిపోయిన తర్వాత వస్తారు వాళ్ళు.
నువ్వు పూకునాగా దానికి వచ్చేటప్పుడు.
మీరు ఎంతసేపటికి వచ్చారు?
ఇక్కడ దాకా.
వన్ not ఎయిట్కి ముందు పంపించాలి కదా హాస్పిటల్. ఏంటి ఆటోలోనే తీసుకెళ్ళి ముందు అర్జెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళి. ఒక ఆటో అన్న పిలవండి అబ్బాయి, నడవగలదు కదా.
జరిగింది?
ఇటు ఆటో వస్తుందా?
నేను బాగలేదు బాగలేకుంటే మాత వేసుకుని రాజమౌళి జాబుగా తెచ్చి తాగేసి పనుకున్నాను. ఆయన వెనక నుంచి మంట వచ్చింది, పైకి వచ్చిన దాకా నాకు తెలియదు సార్. నాకు జయమ్మ.
ఏం పేరమ్మా నీ పేరు? జయమ్మ మేడం.
పైకి మంట వచ్చింది దాకా నాకు తెలియపోయింది. ఈ పక్క నుంచి మంట వచ్చేసింది. కరెంటు ఉండి పక్క చాలా నాకు ఈ పక్క నుంచి మంట వచ్చే లోపల పక్కన అబ్బాయి ఉన్నాడు. అయ్యా అయ్యా మంట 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 చెప్పి గట్టిగా వచ్చే లోపల
ఇదేనా కాలింది? ఇంకేమైనా కాలింది ఒళ్ళో?
లేదు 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 నాయనా.
మీ ఇంట్లో నా మంట వచ్చిందా?
నా ఇంట్లో ఉన్నదే కరెక్ట్ తెలుసు. రాము వచ్చేటప్పుడు ఒకేసారి వచ్చేసిందని చెప్తున్నా. అంటే పక్కన పక్కన నుంచి రావచ్చు. మూడో ఇల్లు, మూడో ఇల్లు ఆమెది. మధ్యలో ఇల్లు ఆమెది. అటు నుంచి మూడో ఇల్లు, ఇటు నుంచి మూడో ఇల్లు.
సరే, ఆమె పిలిచి పంపండి ఫస్ట్ ఎయిడ్ కి.
లేదా పంపుతున్నాం సార్, పంపుతున్నాం సార్.
ఇంటికి పదిహేను వేలు చనిపోయిన అమ్మాయి వాళ్ళ కుటుంబానికి ముప్పై వేలు ఇస్తుంది. గవర్నమెంట్ నుంచి ఐదు వేలు ఉందంట. దాన్ని కొద్దిగా పెంచుకో. మంత్రి నారాయణ గారు సొంత నిధులు. మళ్ళా కలెక్టర్ గారు ఇప్పుడు పంపిస్తున్నారు మీకు. గవర్నమెంట్ ప్రకారం ఏం రావాలో, మీ ఇల్లులకి ఇంకా ఏం చేయాలో కలెక్టర్ గారు చేస్తారు. ఇది తక్షణంగా నారాయణ గారు పంపించారు. ఓకే, అమ్మాయి కోసం పంపించారు ముప్పై వేలు.
రెండో ఇల్లు ఎవరమ్మా? రెండు
మనం ఎవరు ఏం చేయలేము, ఆమెకి కొద్దిగా ఘనంగా చేయు, ఆ చేసే పనులు ఘనంగా చేయండి. నెక్స్ట్ ఇంకో ఇల్లు ఎవరు?
నువ్వు నువ్వు ఇటు వచ్చావు అన్న, నువ్వు ఇటు వచ్చాయి.
సెకండ్ ఇల్లు ఎవరు? అమ్మాయి. ప్రభుత్వం చేస్తుంది ఇది, నారాయణ ప్రభుత్వం చేశారు నీకు. నీకు అర్థమైందా?
మా ఇల్లు కాలిపోయిన వాళ్ళు.
నీకు అన్ని చేస్తారు చేస్తారు అన్ని. యాక్సిడెంట్ అయిపోయింది, మనం ఏం పదిహేను వేలు నారాయణ గారు పంపించారు.
ఏయ్
చేస్తారు.
ఏముందిరా ఈడ?
అలా అంటే ఎప్పుడో కాదు, చేస్తారు. మీకు ఏం చేయాలని. nellore నగరంలో బర్మాషాల్ గుంట అనే స్థా ఈ ప్లేస్ లో పదమూడు ఇల్లులు కాలిపోయాయి. షార్ట్ సర్క్యూట్, అక్కడ ఉండే పేదవాళ్ళందరూ సర్వస్వం కోల్పోయారు. దురదృష్టం ఇది. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే అందులో ఒక హ్యాండిక్యాప్డ్ అమ్మాయి ఉన్నింది. ముప్పై ముప్పై నాలుగు సంవత్సరాల వయసు ఉండే అమ్మాయి నాగలక్ష్మి. తను సజీవ దహనం అయిపోయింది. చాలా బాధాకరం.
ఇది షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగింది. సమయానికి ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చి అన్ని ఫైర్ డిపార్ట్మెంట్ అన్ని చేశారు. అలాగనే స్థానిక ఎంఆర్ఓ రెవెన్యూ వాళ్ళు కానీ వచ్చి మొత్తం అసెస్ చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి ఇచ్చే ఎక్స్గ్రేషియాయే కాకుండా మంత్రి నారాయణ గారు తన సొంత నిధులతో ప్రతి ఇంటికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇప్పుడే ఇవ్వబోతున్నాము. అదేవిధంగా ఆ నాగలక్ష్మి ఎవరైతే అమ్మాయి చనిపోయిందో వాళ్ళ కుటుంబానికి ఒక ముప్పై వేల రూపాయలు.
చాలా బాధాకరం, ఒక దురదృష్టమైన ఘటన జరిగింది. యాభై రెండో డివిజన్లో బారాశాల గుంటలో పేదరికంలో ఉన్న వాళ్ళు, నిరంతరం బయటికి వెళ్ళి జీవన ఆధారాలను గడుపుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఇక్కడ చిన్న షార్ట్ సర్క్యూట్ జరగడం, వెంటనే ఆ నిప్పులు అల్లుకోవడం, దాదాపు ఐదారు గ్యాస్ సిలిండర్స్ పేలిపోవడం, పదమూడు ఇళ్ళు పూర్తిగా వాళ్ళ బట్టలు కానివ్వండి, అదేవిధంగా వాళ్ళు వాడుకునే వస్తువులు కానివ్వండి, అక్కడికి ఒక చిన్న స్కూటీతో పాటు అన్నీ కూడా తగలబడిపోవడం జరిగింది. ఇది ఇమీడియట్గా మా మంత్రివర్యులైన నారాయణ గారికి తెలియపరచడం జరిగింది. ఆయన ఇమీడియట్ చర్యగా అజీజ్ గారి ద్వారా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆయన సొంత నిధుల కింద పదిహేను వేలు లెక్కన ప్రతి ఒక్క ఇంటికి ఇమ్మీడియట్గా వాళ్ళు రెస్క్యూ అవ్వాలనే ఉద్దేశంతో ఆ అమౌంట్ ఇవ్వడం జరిగింది. దీంట్లో ఇంకొక బాధాకరం విషయం ఏంటంటే, ఒక వికలాంగురాలు ఇంట్లో నుంచి బయటికి రాలేక అక్కడికక్కడే చనిపోవడం కూడా జరిగింది. ఆ అమ్మాయికి ఆ కుటుంబ సభ్యులందరికీ కలిపి ఒక యాభై వేలు నారాయణ సార్ ఇవ్వడం జరిగింది. తర్వాత కలెక్టర్ గారు, అదేవిధంగా ఆర్డీఓ, ఎంఆర్ఓ వాళ్ళందరూ కూడా రావడం, గవర్నమెంట్ తరపున కూడా వీళ్ళకి కావాల్సిన వసతులు ఏదైతే ఉన్నాయో అంటే వాళ్ళకి గవర్నమెంట్ తరపున ఎనిమిది వేలు లెక్కన ప్రతి ఇంటికి ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా వాళ్ళకి కావాల్సిన బియ్యం కానివ్వండి, సరుకులు కానీ కూడా ఇవ్వమని చెప్పి అజీజ్ గారు, నారాయణ గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా నైట్ లోపల ఇవ్వమని చెప్పాము. ముఖ్యంగా మేము అధికారులను కోరింది ఏంటంటే, ఈరోజు నైట్ వాళ్ళందరినీ కూడా ఒక మండపానికి షిఫ్ట్ చేసి రేపటి లోపల వాళ్ళ అన్ని వస్తువులు తెచ్చుకునే లోపల ఆ మండపంలో షిఫ్ట్ చేయమని, నైట్కి ఉండమని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏదేమైనా పేదరికంలో ఉన్న వాళ్ళందరికీ కూడా పక్కా ఇల్లు అనేది ఉండుంటే ఇది ఇటువంటి పరిస్థితి వచ్చేది కాదు. అది నారాయణ సార్ గతంలో ఎన్నికల్లోనే చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీ అందరినీ కూడా మంచి ఇళ్లల్లో మిమ్మల్ని తీసుకెళ్తామని చెప్పి మాట ఇవ్వడం కూడా జరిగింది. ఈ ప్రాంతంలో ఖచ్చితంగా ఆ పని సార్ చేస్తారు. రెండు రోజులు అసెంబ్లీ ఉన్నందువల్ల ఇక్కడికి నారాయణ సార్ రా రాలేకపోయారు. కానీ ఆయన ప్రతినిధులుగా అజీజ్ గారు, అదేవిధంగా మా టౌన్ అధ్యక్షుడు మధు, నేను కానివ్వండి, విజిత గారు కానివ్వండి, అందరం కూడా ఇమీడియట్గా తెలిసి తెలియగానే ఈ ప్రాంతంలో ఈ డివిజన్కి సంబంధించిన ఇక్బాల్ కానివ్వండి, అదేవిధంగా మహిళా శక్తి టీం కానీ అన్ని టీమ్స్ ఒక్కసారిగా ఇక్కడికి వచ్చి వాళ్ళకి కావాల్సిన అవసరాల విషయాల్లో వాళ్ళకి కావాల్సిన ఏమేమి ఉన్నాయో, ఎవరెవరు ఉన్నారు ఇక్కడ అన్నీ కూడా మీరు పర్యవేక్షించడం జరిగింది. వాటి మీద ఇమీడియట్ ఎప్పటికప్పుడు గంట గంటకు కూడా సార్ అడుగుతున్నారు ఏం జరుగుతుంది, ఎలా చేస్తున్నారని. సో ఖచ్చితంగా రేపటి లోపల వీళ్ళకి ఏమేమి చేయబోతున్నాం అనేది కూడా మళ్ళీ ఒక్కసారి అందరం ప్రజాప్రతినిధులు వచ్చి ఇక్కడికి వచ్చి వీళ్ళందరితో కూడా మాట్లాడడం జరుగుతుంది. రెండు రోజుల తర్వాత తప్పకుండా నారాయణ గారు వచ్చి వీళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు కూడా మళ్ళీ చేస్తారు. ఇప్పుడు ప్రస్తుతానికి ప్రభుత్వ పరంగా వాళ్ళకి అందియాల్సిన ఇమీడియట్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంకొక పది నిమిషాల్లో ఆర్డీఓ గారు వచ్చి ఇవ్వడం జరుగుతుంది.
nellore నగర నియోజకవర్గ పరిధిలోని బర్మాషెల్గుంట ప్రాంతంలో ఒక హృదయ విదారక ఘటన, నిజంగా హృదయాలు కలిచివేసే ఘటన. ఫైర్ యాక్సిడెంట్ జరిగి పదమూడు ఇళ్ళు పూర్తిగా అగ్నితిగా ఆహుతవడం జరిగింది. అందులో ఇంకా దురదృష్టకరమైన సంఘటన ఏమిటంటే, ఒక దివ్యాంగురాలు, నలభై సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక వికలాంగురాలు ఒక వికలాంగురాలు బయటికి రాలేక అగ్నితికి ఆహుతి అవడం జరిగింది. సమాచారం తెలిసిన వెంటనే స్థానిక కార్పొరేటర్ అస్మా మైనుద్దీన్ గారు స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారి దృష్టికి, అలాగే జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ తాళ్లపాక అనురాధ గారు అందరికీ దృష్టికి తీసుకురావడం జరిగింది. వాస్తవానికి ఈ ప్రాంతానికి నారాయణ గారు రావాల్సి ఉన్న ఈరోజు ముఖ్యమంత్రి గారితో రాజధాని అమరావతి మీద విజిట్టు, అదేవిధంగా తర్వాత సమీక్ష ఉన్న సందర్భంగా నారాయణ సార్ గారు రాలేని పరిస్థితుల్లో వెంటనే జిల్లా అధ్యక్షుల వారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ గారికి, అదేవిధంగా నారాయణ సార్ ఆఫీస్ తరఫు మొత్తం చూసే ముప్పాళ్ళ విజేత గారికి మమ్మల్ని అందరినీ కూడా అలర్ట్ చేసి ఇక్కడికి పంపించడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత పూర్తిగా దగ్ధమైపోయినటువంటి పరిస్థితి నారాయణ సార్ గారి దృష్టికి తీసుకెళ్ళిన పిదప తక్షణ సహాయం కింద నారాయణ సార్ గారి సొంత నిధుల నుండి ఒక్కొక్క ఇంటికి పదహైదు వేల రూపాయల ఆర్థిక సహాయం, అదేవిధంగా చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబానికి యాభై వేల రూపాయలు ఇప్పుడే అందజేయడం జరిగింది. ఇదే కాకుండా రెవెన్యూ అధికారులతో మాట్లాడి హుటాహుటిన ఆర్డీఓ గారిని కూడా ఇక్కడికి నారాయణ సార్ పంపించడం జరిగింది. తక్షణ సహాయం కింద ఐదు ప్లస్ మూడు ఎనిమిది వేల రూపాయలు ఒక్కొక్క కుటుంబానికి రెవెన్యూ అధికారులు అందించారు. ఇదే కాకుండా నారాయణ సార్ గారు ఇవాళ ఈ అమరావతి రాజధాని మీద సమీక్ష ఉంది, రేపు ఎల్లుండి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, అయిపోయిన వెంటనే ఇక్కడికి వస్తారు. వచ్చి చూసి ప్రభుత్వ పరంగా కాకుండా మరి ఇతరత్ర ఏ విధంగా చేయొచ్చు, వీరికి ఇంకా కూడా ఏ రకమైనటువంటి మానవతా దృక్పథంతో ఈ బాధితులందరికీ ఏ విధంగా ఆర్థిక సహాయం కావచ్చు, ఇతరత్ర సహాయాలు ఏం చేయొచ్చు అని స్వయంగా నారాయణ సార్ గారు వచ్చి ఇతరత్ర కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తక్షణమే స్పందించినటువంటి ఫైర్ అధికారులకు కావచ్చు, స్థానిక ప్రజానికం కావచ్చు, స్థానిక కార్పొరేటర్ అస్మా మైదుని కావచ్చు, వీరందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.